అన్నా.
ఆ గణేష్ గారు బాగేనా?
ఆ బాగున్నామన్నా, బాగున్నారా?
అంత మంచే. మాకు సంబరమేనా ఏమన్నా?
ఆ అన్నా.
మాకేమన్నా సంబరమేనా అంటనా?
ఆ సంబరమే సంబరమే అన్న.
ఓకే ఓకే, ఎట్లున్నాయి పొలం?
ఓకే బాగున్నది కానీ కొద్దిగా గడ్డి మేము ముందు కొట్టలేము, ఇక గడ్డి అయింది అంతే.
ఓకే, దాన్ని మెల్లగా అయితే కలుపులు తీయించు. మన అప్సా చల్లిన తర్వాత కలుపు తీయించు, తెగకుండా చిట్లిపోకుండా వస్తుంది కదా మంచిగా ఫ్రీగా. గడ్డి మందు కొట్టకు ఇక అందులో కొ- కొట్టకుండానే భూమి మెత్తబడ్డ చూసినావు కదా నువ్వు.
ఆ ఆహాహా. ఆవ్.
మామూలుగా అయితే ఏమైతుంది, గడ్డి తీస్తే ఆ అందులో వేర్లు ఉండిపోతే తెగుతుంది కదా, తెగిపోవట్లేదు అయితే మళ్ళీ జల్దీ గడ్డి పచ్చబడుతుంది. ఇప్పుడు ఏమైతుంది, మొత్తం వేర్ల కంచులు వస్తుంది గడ్డి మీకు.
ఆహాహా.
ఉమ్. మరి అప్పుడు మన ఫోటోలు పంపించినప్పటికి మీ పొలం నాటేసిన రోజులు అవుతుంది.
ఇప్పుడు రె రెండు నెలలు అయిపోతుంది అన్న.
ఆ ఇప్పుడు నాకు వారం పది రోజుల కింద ఫోటోలు పంపించిన ఒక రోజు,
అవు.
అప్పటికి ఎన్ని రోజులు అవుతుంది? మనం చౌడు భూమి అన్నావు, నీళ్ళు అదంతా ఎర్ర ఎర్ర పడుతుంది పొలము, ఎక్కడ కోలుకోలే అని చెప్పినావు కదా ఆ రోజు.
అవునవును.
అప్పటికి ఎన్ని రోజులు అవుతుంది పొలం?
అప్పటి.